ఓం గంగణపతి ఏనుమా ఆం సరస్వతి ఏనమ శ్రీమాత నమోన్మ ఓం నమః శివాయ శివాయ నమ క్లిం కృష్ణాయ గోవిందాయ గోపీ జనబలబాయ్ నమోన్మ నమః శ్రీమాత్రే నమోన్మ జయ గురు దాత్రేయాయ నమః యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ నమ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వసనా సంవత్సరంలో ప్రధానంగా గృహయోగం సిద్ధించాలి తీరని కలగా ఉండే గృహయోగము స్వగృహయోగం అంతా కూడా సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ గ్రహాల యొక్క కారకత్వంగా మీకు అంతా కూడా శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుందో తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శని యొక్క సంచారం జరుగుతుంది మరియు కన్యా రాశిలో అంతా కూడా శుక్రభగవాను సంచారం నీచస్థానంలో సంచారం జరుగుతుంది ఇక్కడ తుల రాశిలో అంతా కూడా సూర్య బుధ అంగారక కలియుగతోటి త్రిగ్రహ కూటమి అంతా కూడా సంచారం జరుగుతుంది రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం కేతు అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సింహరాశిలో సంచారం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు ఉచ్చస్థానంలో సంచారం చేయడం అతిచారంలో మార్పు అనేది జరుగుతుంది బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం వల్ల నలభై ఎనిమిది రోజుల వరకు అతిచారంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసి నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో అంతా కూడా సంచారం చేస్తారు మరియు డిసెంబర్ ఐదు ఆరో తారీఖులో అంతా కూడా మరి తిరోగమనం అంతా కూడా జరగడం జరుగుతుంది మళ్ళీ ఆరు నెలల వరకు అంతా కూడా ఈ యొక్క స్థిర స్థిరంగా అంతా కూడా రాశిలో సంచారం చేయడం మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి మార్పు విశేషంగా జరుగుతుంది మరియు శనిషిడు యొక్క దశమ దృష్టి అంతా కూడా ధనశ రాశి మీద పడడం మరియు ఇక్కడ త్రిపాద దృష్టి అనేది ఉంటుంది మూడో రాశి మీద అనేది పడడం జరుగుతుంది మిన రాశి నుంచి మూడో రాశిలో అంతా కూడా సంచారం ఈ యొక్క దృష్టి అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క స్థిర ఆస్తి భూమి యోగం కానీ ఈ యొక్క స్థిర ఐశ్వర్యం సిద్ధించడానికి స్థిరంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధించడానికి తీల తీరని కలగా ఉండే అందరికీ మానవాళకంతా కూడా తీరని కలగా మంచి స్వగృహంలో నివాసంగా ఉండాలి మంచి సొంతిల్లు అనేది ఉండాలి సొంతిల్లు ఎప్పుడు లభిస్తుంది ఏ దశలో లభిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది లగ్న ప్రకారంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు ఈ యొక్క జాతకాన్ని పరిశీలన చేసుకోవడం జరుగుతుంది కుంభరాశి జాతకులకి మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి కుంభరాశి కానీ కుంభలగ్న జాతకులు కానీ విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి రాశి తెలిసి ఉంటే కనుక రాశిని చూసుకోండి ప్రధానంగా చూసుకుంటే కుంభరాశి జాతకులు కానీ కుంభలగ్న జాతకులు కానీ చతుర్థ పంచమ నవమ స్థానాధిపతులు యొక్క రంగా ఉండాలి జాతక రీత్యా కూడా బలంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క రంగా ఉండాలి ఈ యొక్క అష్టమ స్థానంలో గ్రహాలు యొక్క రంగం ఉండాలి అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి షష్టమ స్థానంలో పాపగ్రహాలంతా కూడా జన్మజాతకంలో ఉండకూడదు గ్రహాలు యొక్క స్థితిగత అంతా కూడా విశ్లేషణ చేసుకోవడం జరుగుతుంది కుంభరాశి జాతకులకి కుంభలగ్న జాతకులకి ప్రధానంగా చతుర్థాధిపతి యొక్క రంగా ఉండాలి చతుర్థాధిపతి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ అవుతుంది రాశి అంటే లగ్న శాత కుంభలగ్నవ శాత చూసుకుంటే వృషభ రాశి అవుతుంది ఈ యొక్క కుంభరాశి అంతా కూడా ఈ యొక్క శుక్రుడు శనీశ్వరుడు ఈ యొక్క అంగారకుడు బుధబగానుడు అంతా కూడా యోగ్రంగా ఉండాలి మీకు స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహయోగం అంతా కూడా సిద్ధిస్తే కనుక శీఘ్రంగా మీకంతా కూడా గృహయోగం సిద్ధిస్తుంది ఇక్కడ షష్ట స్థానంలో అంతా కూడా బృహస్పతి సంచారం అంతా కూడా ఉచస్థానంలో సంచారం జరుగుతుంది మీకు యోకరంగా మారుతుంది గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి పంచమ స్థానంలో కూడా గురుబలం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వర్యే నమ ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ ఓం హ్రీం మనదీపేశ్వర్యే నమ ఓం హ్రీం మనదీపేశ్వర్యే నమ నామాని జపాన్ని ఆచరించుకోవడం వల్ల యోగం కలిసి వస్తుంది కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగము ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జన్మజాతకం ప్రకారంగా మీరంతా కూడా శుక్రుడు బుద్ధ భగవానుడికి అంగారకుడికి బృహస్పతికి రాహుకి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఆకస్మిక్ లాభాలు సిద్ధిస్తుంది గృహయోగం కలిసి వస్తుంది బృహస్పతి అనుగ్రహం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి శని భగవానుడి ప్రీతికరంగా మీరంతా కూడా ఏలినాడి శని ప్రభావంలో ఉన్నారు కావున విశేషంగా శనీశ్వరుడికి తైలాభిషేకము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం నల్లము దానం చేసుకోవడం యువకరంగా ఉంటుంది ఇక్కడంతా కూడా ఈ యొక్క లక్ష్మీ స్వామి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి లక్ష్మీ స్వామి ప్రీతికరంగా మీరంతా కూడా కళ్యాణం చేసుకుంటూ ఉండడం వల్ల ఆ కలిసి వస్తుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి మీకంతా కూడా అఖండ పుణ్య ఫలితం వల్ల శుక్రయోగం సిద్ధిస్తుంది కూష్మాండ దానం దానం చేయాలి ప్రధానంగా మంగళవారం రోజున ఆదివారం రోజున గురువారం రోజున శుక్రవారం రోజున బ్రాహ్మణోత్మకంతా కూడా మమ్మ జాతక ఇత్య గృహయోగ ప్రాప్త్యర్థం అనే సంకల్పంతో భూలాభ ప్రాప్త్యర్థం అనే సంకల్పంతో తెల్ల గుమ్మడకైనంతా కూడా కూష్మాండ దానం అంటారు ఆ బూడిద గుమ్మడకైనంతా కూడా దానం చేయడం వల్ల ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది స్వగృహ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అష్టమి నవమి తిథుల్లో కాని దశమి తిథుల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పౌర్ణమి లేదా అమావాస్య తిథుల్లో కానీ ప్రదోష కాలంలో విశేషంగా కాలభైరవ స్వామి దేవాలయంలో కానీ మహాకాళి దేవాలయంలో కానీ కూష్మాండ దానాన్ని దానం చేస్తూ ఉండాలి అఖండ పుణ్య ఫలితం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా స్వగృహయోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది అఖండ పుణ్య ఫలితం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా తామరపులతోటి తే తేనెతోటి మరియు తెల్ల ఆవాలతోటి శ్రీసుప్త విధానంగా మూలవంతర రహితంగా లక్ష్మికు శాంతి శాంతిహుమాది కార్యక్రమాలు ఆచరించాలి రాధశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవాలి మాతంగేశ్వరి దేవి ప్రీతికరంగా రాజశ్యామల యజ్ఞాధికృతలు ఆచరించుకోవడం వల్ల రాజ్యయోగం ప్రస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క భూవరాహస్వామి చరిత్రను పారణం చేసుకోవడం భూవరాహస్వామి ప్రీతికరంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల కూడా భూసంపద ధనయోగము గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది చతుర్థ దశమాధిపతులు నవమస్థానం అంతా కూడా పుణ్యస్థానం అంటారు పూర్వీకుల నుంచి సంపాదించిన ఆస్తి కానీ తండ్రి తరపు నుంచి రావాల్సిన ఆస్తి కానీ యోగ ఉండాలి ఉండాలి నవమస్థానంలో కనుక శనీశ్వరుడు యొక్క వీక్షణ కానీ లేకుండా ఉండాలి నవమస్థానాధిపతి నీచస్థానంలో లేకుండా ఉండాలి ఇంత లోతైన విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతో మీరు విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మా ఫోన్ నెంబర్కి మీ జాతకం అంతా కూడా ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా వాట్సాప్ చేయండి తద్వారా మీకు అంతా కూడా విశ్లేషణ చేసి మీకంతా కూడా అపాయింట్మెంట్ ఇచ్చి మీకు మీ యొక్క జాతకానికి దోషానికి అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఎటువంటి శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవాలి ఏం దానాలు చేసుకోవడం అంతా కూడా రత్న శాస్త్ర ప్రకారంగా యంత్రమో తంత్రం మంత్రంతో అంతా కూడా మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి మాతంగేశ్వరి ప్రీతికరంగా రాజశ్యామల యజ్ఞాతి ఆచరించండి బక్లాగమంకి శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి అదృశ్య యొక్క కలిసి వస్తుంది శ్రీమాత్రమ గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగరంగా ఉండాలి బృహస్పతి యోగరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోగరంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క రంగం ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట మేషాది ద్వాదశ రాశి వారు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మణదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగే వస్తుంది శీఘ్రంగా అమ్మవారి మీకు మీకంతా కూడా స్వగురయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారి యొక్క చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురు కటాక్షం వల్ల మీకంతా కూడా యోగనంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యొక్క ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైనా యోకరంగా ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతకు ద్వాదశ స్థానం ఏమని చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట ద్వాద స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజ్యోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో గనక మంచి గ్రహాలు ఉంటాయి జన్మజాతకంలో కనుక గోచారీత్యా కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహరుదశ నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏం నడుస్తుంది విదశలో ఏం నడుస్తుంది ఆ దశనాథుడంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సామద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సామత్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాలు యొక్క మీకు ఒక ఈ యొక్క యొక్క రంగా ఉన్నాయి మీకు అంతా కూడా ఆ హస్త సామత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అనమాట జాతకం అనేది కాకుండా హస్త సాముద్రికంలో కూడా కంపల్సరీ చేసుకోవాల్సి ఉంటుంది హస్త సాముద్రికంలో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది అదృష్ట కలిసి రావడానికి ఏ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటిదంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీఘ్రంగా తీరని కలగా ఉండే స్వగృహయోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అనేది జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అని అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయన పర్లేదు రావి చెట్టును అంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమి వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలను నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభం కలగడానికి అదృష్టి యొక్క గలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలడానికి సంతాయ యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా భూవరాహ స్వామి చరిత్రను పారాయణం చేసుకోవాలి మనదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ ఓం హ్రీం మనదీపేశ్వరియే నమ నామాని జపాని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కాల్సి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిక ధనలాభం ధన యోగం తీస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి స్వి యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల చెప్ప హోమాది కార్యక్రమాలు దాన హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్ట యొక్క కలిసి వస్తుంది ప్రధానంగా భూసంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలు ఉన్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క చెప్ప హోమాది కార్యక్రమాలతోటి మీకు విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మణదీపేశ్వరి వారున ఈ యొక్క దేవీ భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల నుంచి బయటపడుతూ ఉంటారు మణదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ఆ ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది మనదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మణదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణన చదువుకోవడం వల్ల ఆకస్మిత్ లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వడి ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశుడికి అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చెరుకు రసంతో మరియు ద్రాక్ష రసంతో దానిమ రసం తోటి అభిషేకాది కార్యక్రమాలు పరమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ఆవు పాలతో చేసిన పరిగణనం తోటి హోమాది కార్యక్రమాలు సూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీఘ్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవు పాలు చేసిన బెల్లం పరవణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృష్టమైన గురు కటాక్షలు లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిర ఉంటుంది మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క రంగా ఉంటుంది తామర పూలతోటి మల్ల పూలతోటి తులసింహాలతోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మి కటాక్షం ధవిస్తూ ఉంటుంది శ్రీమాత్రేమ్మ